పాముకాటుకు బలైన సంఘటన సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి దుబ్బాక మున్సిపాలిటీలో ఉన్నటువంటి మూడవ వార్డుకు సంబంధించి ఈ యొక్క కంకణాల రవి యొక్క మాధవిలకు ఇద్దరు చిన్న పిల్లలున్నారు. రవి ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో తన వ్యవసాయ బావి దగ్గరికి వెళ్ళి పాము కాటుకు బలైన సంఘటన ఈ యొక్క దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో ఈ సంఘటన చోటు చేసుకుని అందరినీ కూడా కలిసివేసే విధంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క సంబంధించిన కంకణాల రవికి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఇద్దరికి సంబంధించి చూసుకుంటే ఒకరు పద్దెనిమిది నెలలు ఉన్నారు, అదేవిధంగా ఎనిమిది సంవత్సరాల పాప కూడా ఉంది. వీరికి సంబంధించి ఈ యొక్క మాధవి రోడ్డున పడిన పరిస్థితి. ఎందుకంటే ముప్పై మూడు సంవత్సరాల రవి ఈ యొక్క కుటుంబంకు పెద్ద దిక్కుగా ఉండేవాడు. ఇప్పుడు రవి కోల్పోవడంతో భార్య కావచ్చు, తన కుటుంబ సభ్యులు కూడా రోధిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి, అదేవిధంగా మానవతావాదులు కూడా ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఇప్పటికే మొరబెట్టుకున్న పరిస్థితి. దీనికి సంబంధించి అన్న స్వామి ఉన్నారు. స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, అంటే ఏం జరిగింది నిన్నటి రోజు, ఎట్లా చనిపోయిండు?
సారు నిన్న మాకు బావికాడికి మాకు పోతాని తెలియదు. రాత్రి పోయిండట సారు. వచ్చేవారికి నాలుగు గంటలకు పాము కాటుకు పొలం కాడికి పోయి ఇంటికి వచ్చేసరికి ఆయనతో చనిపోయిండు సారు. మాకు ఆడు చనిపోయింది కూడా తెలియదు. మాకు ఫోన్లు చేస్తే హాస్పిటల్కి వరకు చనిపోయిండు సార్. దీనికి మాకు ఏం అర్థం కాలేదు సారు. మీ ప్రభుత్వం మాకు ఏం సాయం చేస్తారో చేయండి సారు. మా తమ్మునికి ఏదన్నా చేయండి సారు. మేము గరీబ్ కాళ్ళం, కూలి పని చేసుకొని బతికేటోళ్ళు. ఒకళ్ళు లేచి ఒకళ్ళు ఉండకపోదు, ఇద్దరు కూలి పడ్డోరం. మాకు కలిగింది చిన్న కైకిలి పెద్ద కైకిలి మోలు ఎత్తిపోసినాం, అన్ని ఎత్తిపోసుకున్నాం, మా పిల్లలు చదువుకున్నాం సార్. మా తమ్ముడు నేను ఒక మాట అనుకోలేం ఈ రోజులలో కానీ ఎప్పుడు కానీ. ఇంతవరకు వానంతల వాడు నా అంతలో నేను చేసుకు ఒక్కరోజు నాకు ఆనడా రాత్రి చెప్తే నేను పోతును సార్. నేను ఆ రోజు నాకు ఒక్క ముచ్చట చెప్పాలి, రాత్రి కలిసిండు అంతేగాని ఏ నాకేం చెప్పలే, పోయింది తెలియదు సార్. వచ్చేవారికి చనిపోయాడు సార్. ఇది కదా ఏం చేయాలని చూసేవారికి మొత్తం చనిపోయాడు. వెళ్ళాక వాడు తమ్మి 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 అంటే ఇక్కడ లేడు సారు తమ్ముడు. ఇంత ఎంత పని అయిపోయా తమ్మి, నాకు ఒక జర ఒక ఐదు పదిహేను నిమిషాలు అర్ధ గంట ముందు ఫోన్ చేసినా వస్తును. ఆ చివరిలోన్నా తోలిచ్చిన ఏ హాస్పిటల్లోనన్నా ఏ కాళ్ళు ఏ ప్రభుత్వంతోటన్నా ఏ ఏ లీడర్లన్నా ఎవరితోటన్నా ఏ ఏ నా నా స్థాయి తగ్గట్టు వాళ్ళ కాళ్ళు మొక్కన్నా నేను బతికేసుకుందాం సారు. తమ్ మా తమ్ముడిని నా అంత సోమతి కుడక లేదు, నాయన కూడా పేషెంట్ని ఒక పేషెంట్ నేను కూడా నా ఆరోగ్యం కూడా బాగాలేకపోతే ఎప్పుడు వచ్చి నన్ను మాట్లాడించిపోవు సారు. అందుకే నేను తమ్మి తమ్మి అని ఎన్నో ధైర్యాలు చెప్పినా కానీ ఎప్పుడు పనికి పోతూనే ఉన్నాడు, వస్తూనే ఉన్నాడు, మాట్లాడిస్తూనే ఉన్నాడు, పోతూనే ఉంటాడు, వస్తూనే ఉంటుండు. వాళ్ళ భార్య పిల్లల్ని చూసుకుంటుండు, మంచిగానే బతుండు. ఏది వచ్చినా నాకు చెప్తుండు, అన్న జ్వరం వచ్చింది పిల్లలకంటే తోలుకపోరా అని చెప్తున్నా, సూన్స్కి వచ్చినా అని చెప్తుండు, అన్నీ చెప్తుండు సార్, అన్నీ చెప్పిండు.
ఇవాళ గింత పని చేసిండు సారు. మేము నలుగురికి, మేము ఇద్దరు అన్నదమ్ములకు చిన్నప్పుడు నా తల్లి తండ్రి తల్లి చనిపోయింది, తండ్రి ఉన్నాడు. ఆ తండ్రిని చూసుకొని తమ్ముని చూసుకొని బతికిన ఇన్ని రోజులు.
అంటే మీకు సంబంధించి భూమి ఎంత ఉంది? అంటే రవికి సంబంధించి
భూమి మాకు ఇరవై ఎనిమిది గుంటలు ఇరవై ఎనిమిది గుంటలు ఉంది సార్ మాకు భూమి. మా డాడీ అప్పుడు మంచికింత చేపించిండు. నాకు ఎనిమిది గుంటలన్నర, తమ్మునికి ఎనిమిది గుంటలన్నర, మా భార్యకు ఐదు గుంటలన్నర, ఆమెకు మా మరదలకు ఐదు గుంటలు, అందరం కలిసి చేపించుకున్నాం సార్. దానిలో అంతా కంప్లీట్ చేసుకున్నాం.
అంటే ఏం చెప్తావు ప్రభుత్వానికి కావచ్చు, ఆదుకునే దాతలకు మీరు ఏం చెప్తారు ఆ విషయంలో?
వాళ్ళ దయ మాకు మాకు ఏదన్నా సహకారం చేయండి, వాళ్ళ పిల్లలకు చేయండి సారు. వాళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నారు, నేను కూడా కాదుకున్నంత నాకు స్తోమత లేదు, నేను కైకిలు చేసుకుంటూనే. అయ్యో నాకు ఇంత ఆమ్దాని ఉన్నదంటే వాళ్ళకి ఇంత సగబెట్టేంత నా పోషణ లేదు. వాళ్ళకి ఏదన్నా నాకు ప్రభుత్వం మాకు సహకారం చేయండి సార్.
చెప్పండి సంధ్య, ఏం చదువుకుంటున్నావు నువ్వు? డాడీ ఏం మాట్లాడి నీకు పోయే ముందు ఇంట్లోకి?
ఏం మాట్లాడలే.
ఓకే, ఇది పరిస్థితి. అంటే చిన్న అంటే థర్డ్ క్లాస్ అమ్మాయి మాటలు రాని పరిస్థితి అయితే ఉంది. అంటే చూస్తున్నాం వీళ్ళిద్దరిని చూస్తుంటే ఖచ్చితంగా రవికి ఏదో రకంగా న్యాయం జరగాలి, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్తున్న పరిస్థితి అయితే అన్న స్వామి చెప్తున్నాడు. అదేవిధంగా భార్య కూడా ఉంది. అమ్మ చెప్పండి, అంటే ఎట్లా జరిగింది, ఏం చెప్తావమ్మా?
ఏం చెప్పాలి సారు, మా పరిస్థితి ఇట్లున్నది సారు. ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. నన్ను బయట పనికి ఎటు పంపించలేడు సారు, బయటకు ఎటు పంపించలేడు. ఆయననే ఒడ్డు చెక్క పోవు, సెంటరింగ్ పనికోవు, హమాలి పనికోవు, ఏ పనికైనా పోవు సారు. మొన్నటిదాకా ఒడ్డు చెక్క పోయిండు సారు. అది నన్ను ఎటు బయటకు పంపలేడు. గదే చేసుకుంటా ఐదు వందలు బీడీలు చేసుకున్నా సారు. అంతేగాని అంతకు తప్పి ఆయన నన్ను ఒక్క మాట అనకపో సారు. బంగారం వలె చూసుకుండు, పిల్లలను చూసుకుండు. ఇప్పుడు నాకు గంతే న్యాయం చేయరు, నా పిల్లలకు న్యాయం చేయరు, నాకు న్యాయం కాకుండా నా పిల్లలకు న్యాయం చేయరు సార్. అంతే నేను చచ్చిపోవాలనుకున్నా సారు, కానీ నా పిల్లల ముఖం చూసి బతుకుతున్నా సారు. అంతే సారు, నాకు గంతే, నేనేం మాట్లాడలేను ఇక. నా పిల్లలకు న్యాయం చేయరు సారు, అంతే.
అదే ఇది పరిస్థితి. ఇది భార్య మాధవి కూడా కంట తడి పెడుతున్న పరిస్థితి. చెప్పండి, ఏం చెప్తారమ్మా?
నానే మా మరిది మంచిగా అది అది చేసిండు. మా పిల్లలకైతే సాయం చేయరు సారు. మా చిన్న పిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఎవరు లేరు దిక్కు. ఆయన అన్నకు సున్నం సోమతి లేదు, వాళ్ళ అన్నగానికి సున్నం ఆట పాట ఉంది, ఆయనకు సున్నం. ఆయన ఆరోగ్యం మంచిగా ఉండదు, మా ఆరోగ్యం మంచిగా ఉండదు. పిల్లలకి ఎట్లన్నా సహాయం చేయరు మీరు అందరు కలిసి సారు. మీరు మీ దయ మీ దండం పెడతాం అంతే. నాకు ఒక బిడ్డ ఉంది, వాళ్ళే ముందు ఉంటారు అనుకున్నా. నాకు లేని రోగాలు ఉన్నాయి సారు, నాకు షుగర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. నా కాళ్ళు నడవరావు. నా బిడ్డ నా నా మరిదే నా యారాలే ముందుకుంటారు అనుకున్నా. ఇంత పని చేసిండు మా అయ్య మరిది. మీరే ఏమన్నా సహకారం చెయ్యరు మీరే.
ఇది అంటే కుటుంబ సభ్యుల పరిస్థితి చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా కుటుంబాన్ని ఆదుకునే విధంగా చూడాలని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. అక్క కూడా ఉన్నారు. అక్క చెప్పండి, అంటే ఏం చెప్తావు తమ్ముని కోసం ప్రభుత్వం నుంచి కావచ్చు ఎటువంటి సహాయ సహకారాలైనా కూడా ఏం చెప్తారమ్మా?
ఏం చెప్తాం సారు, మా తమ్ముడు రోజు కూలి పని చేసుకునేటోడు. తమ్ముడు పిల్లల్ని సాదుకుంటూ చిన్నప్పుడు మా మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోతే ఊరు ఊరు పోయి బతికిర్రు, ఒక స్థాయికి వచ్చిర్రు, పెళ్ళిళ్ళు చేసుకుర్రు, కూలి పని చేసుకుంటా రోజు బతికిర్రు, మంచిగా బతుకుర్రు మా తమ్ముళ్ళు అనుకున్నాం. కానీ మాది గరీబ్ పరిస్థితి సారు. మా త పిల్లలకి ఏదన్నా సహకారం చేయండి, అదే పరిస్థితి. మా పిల్లలకైతే ఏదన్నా చేయండి. మా నాన్న కూడా బాగుండడు, ఇద్దరు తమ్ముడు నాన్నకి ఏదన్నా అయితే తీసుకుపోదురు. ఇప్పుడు అసలు వేణు వాడు బాగున్నాడు. మా తమ్మునికి ఏ సహకారం అన్నా చేయండి, మా పిల్లలకి చెయ్యండి సారు. అయ్యో.
బాపు మీరు చెప్పండి, అంటే అంటే పోయేటప్పుడు కొడుకు ఏం మాట్లాడి నీతోని ఏం చెప్పిండు బాపు?
నాకేం చెప్పలేదు సార్, నాకు ఆయన ఏం చెప్పలేదు. నేను నాకు చేత కాక నేను రోజు ఇంట్లోనే పండుకుంటా. పొద్దున్న దాకా పొద్దున్న దాకా పనికి పోతాడు, సాయంత్రం పూట వచ్చి మాట్లాడిపోతాడు, పొద్దున వచ్చి మాట్లాడిపోతాడు, తిన్నవా బాబు పన్నవా అని అడిగిపోతాడు. కానీ ఇక అంతకు మిక్కి దుర్గం దుర్మార్గం పని ఏం చేయలేదు వాడు. లంగ పని చేయలేదు, దొంగ పని చేయలేదు, వీడు చేయలేదు, వాడు చేయలేదు, ఎవరితో కొట్లాడుకోలేదు, ఎవరితో పంచాయతీకి పోలేదు. నా పరిస్థితి బాగాలేక ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది. నేను ఇంట్లోనే పడి ఏడుతున్నా సారు. నేను బావికి అడుగుకోనని సప్పుడు చేయక వాళ్ళకు ఉన్న కాడికి భూమి వాళ్ళకు చేసి ఇచ్చిన.
ఇది పరిస్థితి. అంటే చిన్న పిల్లలను ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి ఉంది. తండ్రి కంటి పరిస్థితి కూడా ఒక సీరియస్గా ఉన్న పరిస్థితి ఉంది, కంటి చూపు లేని పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కుటుంబం చిన్నాభిన్నమైన పరిస్థితి ఉంది. అంటే కుటుంబానికి పెద్ద దిక్కైనటువంటి అంటే యొక్క రవి చనిపోవడాన్ని కూడా అందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. దీనికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పెద్దలు కూడా ఉన్నారు. చెప్పండి, అంటే ఈ కుటుంబం చూస్తుంటే చిన్నాభిన్నమైంది, రవి చనిపోవడాన్ని కూడా ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏం చెప్తారు సార్ ఈ విషయంలో?
ఒక మంచి వ్యక్తి, అతను ఎవరితోని కూడా వైరుధ్యం లేకుండా తన పని తాను చేసుకుంటూ వ్యక్తి బతికే వ్యక్తి. అందరి నోట్లో కూడా ప్రతి ఒక్కరితోని కూడా మంచిగా నానుడుగా ఉండి అన్న ఏం చేస్తుండని మా మాట్లాడించేటువంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరం. తనకున్నది కొద్ది భూమి, ఆ కొద్ది భూమిలో తన పంట పండించుకుంటూ ఏ కూలి దొరికితే ఆ కూలి కూలి నాలి పనులు చేసుకుంటూ భార్య పిల్లలను చదువుకుంటూ, వాళ్ళ మామగారి ఇంట్లో వాళ్ళకి ఇల్లు కూడా పూర్తిగా సరిగా లేదు, వాళ్ళ మామగారి ఇంట్లో అతను ఉండేది. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ఆ కుటుంబానికి ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు.
ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళు బయట ప్రపంచం తెలియని వాళ్ళు, వాళ్ళ భార్య కూడా బయట ప్రపంచం తెలియదు. తనను తను చేసుకుంటూ కష్టం, ఆ కష్టాన్ని వాళ్ళ కుటుంబానికి పరిమితం చేసుకుంటూ ప్రతి ఒక్క పని చేసుకుంటూ ఎలాంటి దురు వ్యసనాలకు పాల్పడకుండా తన జీవితాన్ని సాగించిన ఈ తరుణంలో అతన్ని మరణించడం వల్ల వాళ్ళ కుటుంబం రోడ్డు పాలైంది. వాళ్ళ అన్న పరిస్థితి అంతే ఉంది, వాళ్ళ నాన్న పరిస్థితి అంతే ఉంది, వాళ్ళ వదిన పరిస్థితి కూడా అదే విధంగా ఉన్నది. కాబట్టి అతనికి ఏ గవర్నమెంట్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కానీ, అధికారులు కానీ, అనధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మంచి మనసున్న వ్యక్తులు ఎవరైనా కానీ గిది అనకుండా వాళ్ళకు ఆర్థిక సహాయం చేసి వాళ్ళకు భరోసా ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. గవర్నమెంట్ నుంచి ఇప్పుడు మనకు ఎన్ఎఫ్బిఎఫ్ కింద నిధులు ఏదైతే కుటుంబ పెద్ద చనిపోతాడో అది స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో మనం అప్లి అప్లికేషన్ చేసుకుంటే ఒక ముప్పై వేల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది. ఎలాంటి షరతులు లేకుండా వాళ్ళకు వాళ్ళని తింపించుకోకుండా వాళ్ళకి, ఎందుకంటే ఇలాంటి పనులకు తిరగడానికి కూడా ఇంకొక వ్యక్తి లేడు, నాన్నకు తెలియదు, అన్నకు తెలియదు, వాళ్ళు బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి అట్లాంటి స్కీమ్లు ఏమున్నా కూడా వాళ్ళ కుటుంబానికి త్వరలో తిరగకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా డెత్ సర్టిఫికేట్ నుంచి కాడ నుంచి మొదలు కొడితే ప్రతి ఒక్క సంక్షేమ పథకం నుంచి వచ్చే విధంగా వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. అదేవిధంగా రైతు బీమా, ఆయనకున్న కొద్దిపాటి వ్యవసాయంలో ఆయన పంట పండించుకుంటుండు కాబట్టి బాయికాడికి పోయి రంగ పాము కరిచింది కాబట్టి వెంటనే రైతు బీమా పైసలు వాళ్ళకు విడుదల చేసినట్టయితే తింపించుకోకుండా ప్రతి ఒక్క అధికారి ఇమీడియట్లీ వాళ్ళను సందర్శించి వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని వాళ్ళకు రైతు బీమా ఇచ్చినట్టయితే వాళ్ళ పిల్లలకు కూడా కొద్దిగా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆమెకు కూడా ఏదైనా ఉపాధి, ఎందుకంటే పెద్ద ఇంటికి పెద్ద కోల్పోయింది కాబట్టి ఏదైనా స్కూల్లోనే కావచ్చు, ఎందులోనైనా ఆమెకు ఒక పోస్ట్ ఇప్పించి ఆమెను చూసుకున్నట్టయితే వారి కుటుంబము జర కొంచెం వాచ్మెన్గా కానీ ఏదన్నా పోస్టు చిన్నది ఇప్పించి వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఇది చాలా బాధాకరం. ఇట్లాంటి పరిస్థితులు కూడా ఎవరికి రావద్దు. ఎందుకంటే వాళ్ళకు భూమి లేదు, ఇల్లు లేదు. ఈ భూమి అది ఒక ఇరవై ఎనిమిది గుంటలు ఇద్దరు అన్నదమ్ములు పంచుకుంటే అది ఒక భూమి కాదు. ఓ పది గుంటలలో వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఒక కుటుంబాన్ని ఎలా బతకడం అంటే ఈ రోజులలో సాధ్యమయ్యే పని కాదు. ప్రతి ఒక్క పని చేసుకుంటూ బతికిండు. కాబట్టి గవర్నమెంట్ కానీ ప్రజలు కానీ ఎవరైనా కానీ తనకు తోచిన విధంగా సాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి అందరినీ కూడా చేతులెత్తి నమస్కరించి తెలి కోరుకుంటున్నాను.
ఇది పరిస్థితి. అంటే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఉన్నారు కాబట్టి అంటే దీనికి సంబంధించి అంటే ఏం చెప్తారు మీరు?
ఒక సమాజం మంచి వ్యక్తిని కోల్పోయింది ఈరోజు కంకణాల రవి. పాపం చాలా ఆయన రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి వాళ్ళ కుటుంబం ఈరోజు ఉన్నది. ఆ రోజు రెండు కుటుంబాలకు పెద్ద దిక్కు ఆయన రవి. వాళ్ళ మామగారికి ఎవరు లేరు, ఆయన ఒకడే ఉంటాడు. వాళ్ళని కూడా చూసుకోవాలి. ఇటు వాళ్ళ తండ్రి గారి ఇద్దరు పిల్లలను, తర్వాత వాళ్ళ భార్యను ఆయన ఒక్కడే పోషించగలిగే రోజు ప్రతిరోజు కూలీ చేసుకునే వ్యక్తి ఈరోజు లేకపోవడం వాళ్ళ కుటుంబానికి ఆదాయం అనేది లేకపోవడం చాలా బాధాకరం. ఎవరైనా దాతలు, తర్వాత పెద్దలు, చాలా మంచి హృదయం ఉన్నవారు, నాయకులు, తర్వాత ఇంకా తదితరులు ఎవరున్నా కానీ వాళ్ళ కుటుంబానికి సహాయం చేసి వాళ్ళ ఇద్దరు పిల్లలు, ఒక పిల్ల పద్దెనిమిది నెలల పిల్ల, ఒక ఆమె ఎనిమిది సంవత్సరాల పిల్ల, ఏం తెలియదు, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ భార్య కూడా చాలా అమాయకురాలు, వాళ్ళకి ఏం పని కూడా చేయదు తెలియదు. ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు, అరవై సంవత్సరాల పైబడి ఉన్నారు, వారు కూడా ఏం పని చేయలేని పరిస్థితి. వాళ్ళ ఇంటిలో ఈరోజు ఇక ఆ రవి తప్ప ఇంకా వేరే వ్యక్తులు పని చేసేటోళ్ళు లేరు. ఇక వాళ్ళకు చాలా ఇప్పుడు బతకడం చాలా దయనీయమైన పరిస్థితిగా ఉన్నది. పాపం దాతలు ఎవరైనా ఉంటే మా గ్రామస్తుల నుంచి కూడా చాలా వేడుకుంటున్నాం, దయచేసి మీరు ఎవరైనా మంచి హృదయంతో వారికి వారి పిల్లలకు చదువుల కోసం కానీ, వాళ్ళ పిల్లల పెద్ద పెళ్ళిళ్ళ కోసం కానీ కొంచెం మీరు ఆ సహాయం చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇలాంటి ఒక ఒక కుటుంబాన్ని నిలబెట్టడం వల్ల మనకు మంచి పేరు ఉంటుంది, భగవంతుని దయ కూడా మీ అందరికీ ఉంటుంది అని మీకు దండం పెట్టి చెప్తున్నా. కొంచెం కంపల్సరీ కొంచెం సహాయం చేయండి వారికి.
అంటే ఇది పరిస్థితి. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్తున్నారు. మరొకరు కూడా గ్రామస్తులున్నారు. చెప్పండి, అంటే ఏం చెప్తారు ఈ కుటుంబం గురించి?
మేము వాళ్ళ మా రవి మామను మాట్లాడుతున్నా. పాము కాటుతో బలైండు. నా బిడ్డకు చిన్న పిల్లలు, నేను అరవై సంవత్సరాలున్నా నేను ఏం పోషించలేకపోతున్నా. నా బిడ్డకి ఏదన్నా పిల్లలకు సాయం చేయండి. ఏదన్నా అవసరమైతే మా బిడ్డ పిల్లలకు ఏదన్నా చేయండి.
ఇది పరిస్థితి. అంటే ఎవరిని కదిలించినా కూడా అందరు కూడా ఏడుస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే చూస్తున్నాం, కంకణాల రవి గ్రామంలో ఏ చిన్న పని చెప్పినా కూడా చేసి చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి. చిన్న పిల్లలు, ఇటు పద్దెనిమిది నెలలు కావచ్చు, ఎనిమిది సంవత్సరాల అమ్మాయి సంధ్య కావచ్చు, వీరికి సంబంధించి మాధవి రోడ్డున పడిన పరిస్థితి. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా జరిగినటువంటి సంఘటనపై దృష్టి పెట్టి ఆ కుటుంబాన్ని అన్ని రకాల ఆదుకోవాలి. వారికి వచ్చేటువంటి స్కీమ్స్ కూడా ఎటువంటి షరతులు లేకుండా ఇప్పించినట్లయితే కుటుంబానికి న్యాయం చేసిన అవుతాం. అదేవిధంగా గ్రామంలో ఉన్న పెద్దలు కావచ్చు, మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఆ కుటుంబానికి దాతృత్వాన్ని చాటుకోవాలని చెప్పి గ్రామ పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే చిన్న ఆడపిల్లలు కాబట్టి బయటికి వెళ్ళి చదవాలంటే ఖర్చులతో కూడుకున్న పని, ఇంటి పరిస్థితి కూడా బాగాలేదు. తనకున్నటువంటి భూమి ఒక పదమూడు గుంటల భూమే ఉంది కాబట్టి ఈ యొక్క భూమిని భూమిని చేసుకుంటూ ముందుకెళ్ళినటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రమాదవశాత్తు చనిపోవడాన్ని కూడా ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పి ఇటు గ్రామస్తులు, కుటుంబ సభ్యులు కంటతడి పెడుతున్నారు. ఇదే విషయంపై ఆర్టీవీ ద్వారా దాతలకు ముందుకొచ్చి ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా చూద్దాం. కెమెరామెన్ ఎల్లరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.